కలెక్టర్గా పనిచేస్తున్న దాసరి హరిచందన బదిలీ అయిన విషయం తెలిసిందే. నల్గొండ జిల్లా నూతన కలెక్టర్గా సి నారాయణరెడ్డి ఆదివారం బాధ్యతలను స్వీకరించారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని పలువురు జిల్లా కలెక్టర్లను బదిలీ చేయగా నల్గొండ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న దాసరి హరిచందన బదిలీ అయ్యారు. ఆమె స్థానంలో నూతన జిల్లా కలెక్టర్గా సి నారాయణరెడ్డి నియమితులైన విషయం తెలిసిందే. వికారాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన ఆదివారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్గా పదవి బాధ్యతలను చేపట్టారు. ముందుగా నల్గొండ జిల్లాకు చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డికి స్థానిక ఆర్అండ్బి అతిథి గృహం వద్ద రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda R D O Ravi, స్థానిక తహసీల్దార్ శ్రీనివాసులు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం నూతన కలెక్టర్ నేరుగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకోగానే స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, collectorate A O Motilal పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. నల్గొండ జిల్లా నూతన కలెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా నూతన కలెక్టర్ సి నారాయణరెడ్డికి పలువురు జిల్లా అధికారులు, సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. నూతన జిల్లా కలెక్టర్కు స్వాగతం పలికిన వారిలో సమాచార శాఖ సహాయ సంచాలకులు U Venkateswarlu, Panchayati Raj E E Bhumaiah, public health S E Venkateswarlu, జిల్లా పరిశ్రమల శాఖ manager Koteswararao, mission Bhagiratha S E Venkateswarlu, collector కార్యాలయ పరిపాలనాధికారి మోతీలాల్, జిల్లా కలెక్టర్ సీసీలు ప్రసాద్, కరుణాకర్ రెడ్డి తదితరులున్నారు.
Sir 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 sir
Sir sir
sir just okay
మధ్యాహ్నం తలకాయ.
sir
Sir sir okay okay sir.
Thank you.